నాయకత్వం! హరీష్ అన్న నాయకత్వం! పద్మక్క నాయకత్వం! జై తెలంగాణ!
జోహార్ తెలంగాణ అమర వీరులకు! జోహార్ తెలంగాణ అమర వీరులకు! వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి హరీష్ అన్న నాయకత్వం! వర్ధిల్లాలి రామన్న నాయకత్వం! వర్ధిల్లాలి పద్మక్క నాయకత్వం!
మరి 2001లో గౌరవ కేసీఆర్ గారు ఒక్కడిగా బయలుదేరి యావత్ సమాజాన్ని ఏకం చేసి, తెలంగాణ ప్రజల్ని ఏకం చేసి, మరి ఢిల్లీ పెద్దల మెడలు వంచి 14 సంవత్సరాలు పోరాటం చేసి ఎంతో మంది అమరులు కూడా వారు తమ అమరత్వాన్ని పొంది తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ సందర్భంగా అంటే ఏ పార్టీ అయినా సరే ఒక పార్టీ ఒక లక్ష్యం కోసం ఏర్పడి ఆ లక్ష్యాన్ని ముద్దాడినప్పుడు అందరికీ కూడా గర్వంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. మాకు కూడా తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీ 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణను కూడా 10 సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ముందుకు తీసుకెళ్లిన ఘనత గౌరవ కేసీఆర్ గారిదే. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తే ఈ రాష్ట్రానికి అధిపతిగా 10 సంవత్సరాలు ఉండడం వల్ల రాష్ట్రం అభివృద్ధి అయింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో మరి గౌరవ కేసీఆర్ గారు కీలక భూమిక పోషించి మళ్ళీ రాబోయే కాలంలో కూడా తప్పకుండా ఈ కేసీఆర్ గారు మన ప్రజలు కాపాడుకోవడానికి ముందు కదులుతున్న తరుణం ఇది. ఈ రోజు రజతోత్సవ సందర్భంగా మరి అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను, కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చి మర్చిపోయిన విధానాన్ని ఎండగడుతూ గౌరవ కేసీఆర్ గారు ఈ రోజు ప్రసంగించబోతా ఉన్నారు. రేపు ప్రజలను మళ్ళా కాపాడుకోవడం కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి విడిపించడం కోసం గౌరవ కేసీఆర్ గారు ముందుకు వెళ్తున్న సందర్భంగా అందరూ కూడా మరి పెద్ద ఎత్తున హాజరవుతా ఉన్నారు. అసలు ఈ వాహనాలు ఏర్పాటు చేసిన వాహనాలలో వాహనాలు సరిపోవట్లేదు, స్వచ్ఛందంగా తరలి వస్తా ఉన్నారు. అక్కడ జన సందోహం కనబడబోతా ఉంది. అందుకని మేము ముందుగానే బయలుదేరమని మా కార్యకర్తలందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అక్కడ జామ్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది, రోడ్లు జామ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. చాలా ఏర్పాట్లు చేసిండ్రు. మరి జనసందోహం కదలబోతా ఉంది కాబట్టి అందరూ కూడా స్వచ్ఛందంగా వస్తున్న వారందరికీ కూడా మరి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
2001 ఏప్రిల్ 27న ఆవిర్భవించినటువంటి మనం టిఆర్ఎస్ పార్టీ మరి ఆ రోజు సమైక్య రాష్ట్ర పాలకుల యొక్క కుట్రలను, వారి యొక్క అణిచివేతను, వారి యొక్క నిర్లక్ష్యాన్ని ఛేదిస్తూ పుట్టినటువంటి పార్టీ ఇది. పుబ్బలో పుట్టింది మకలో పోతుంది అని చెప్పేసి ఎగతాళి చేసిన వాళ్ళ మీద చెంప చెల్లుమనిచ్చే విధంగా యావత్ భారతదేశంలో 33 రాజకీయ పార్టీలను ఏకం చేసి, అన్ని రాజకీయ పార్టీలు నొప్పించి, కంపల్షన్ క్రియేట్ చేసి పార్లమెంట్లో బిల్లు ద్వారానే తెలంగాణ రాష్ట్రం సాధించే అవకాశం ఉన్నదని నమ్మినటువంటి మన కేసీఆర్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క మరి ఏదైతే ఆర్టికల్ 3 ద్వారానే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం సాధన సాధ్యమైతుందని చెప్పేసి నమ్మినటువంటి వ్యక్తి, యావత్ తెలంగాణ ప్రజానికాన్ని మలిదశ పోరాటంలో భాగంగా ఏకం చేసి సబ్బండ వర్గాలను ఉద్యమం వైపు నడిపించి సకల జనులను సమ్మెం చేసి మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మరి కేసీఆర్ గారికి యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ రోజు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం పార్టీ తరఫున కూడా. అంతేకాకుండా ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగస్వాములమైనటువంటి అన్ని వర్గాల ప్రజలకు, టీఎన్జిఓస్ కావచ్చు, అన్ని అంటే ఇట్లా వివిధ సంఘాలు, ప్రజా సంఘాలు కావచ్చు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు ఎవరైతే సహకారం చేసిర్రో, కొంతమంది వేరే రాజకీయ పార్టీలు ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసిన వారందరికీ కూడా మేము ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.